హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈ సమ్మర్ స్పెషల్ కర్బూజా జ్యూస్ చేసి చూపించబోతున్నాను. నేను ఇప్పుడు ఇక్కడ ఒక కర్బూజా తీసుకున్నాను. దాన్ని కట్ చేసి పెట్టుకున్నాం. కట్ చేసి పెట్టుకున్న కర్బూజాలోని లోపల గింజలన్నీ తీసేసుకొని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి మనం పక్కన పెట్టేసుకుందాం. చూడండి, మనం కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటన్నిటిని ఈజీగా తొక్క తీసేసుకొని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే ఈజీగా తొక్క తీసేసుకోవచ్చు కదా, అందుకని నేను అలాగా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఇప్పుడు అన్ని ముక్కల్ని అలాగే మనం తొక్క తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, అన్నీ కూడా మనం తొక్క తీసేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు అలాగే వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టేసుకుందాం మనం. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి కర్బూజా జ్యూస్లోకి తగినంత చక్కెర తీసుకున్నాను నేను. ఒక 3 చెంచాల చక్కెర తీసుకున్నాను. అలాగే మనం ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె కూడా తీసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కట్ చేసిన ముక్కలన్నింటినీ మిక్సీ గిన్నెలో వేసేసుకుందాం. అలాగే మనం ఇప్పుడు ఇందాక తీసుకున్న చక్కెర కూడా మిక్సీ గిన్నెలో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయట్లేదు నేను. ఇంక ఇప్పుడు మనం మిక్సీ చేసేసుకుందాం. ఫ్రెండ్స్, మనకి కర్బూజా జ్యూస్ రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని కర్బూజా జ్యూస్ని మనం సర్వ్ చేసుకుందాం. ఓకేనా? ఈ సమ్మర్ స్పెషల్ కర్బూజా జ్యూస్ రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ మరి.